Student.
I was a teacher. దగ్గరకు వచ్చేసిన. నమస్తే అండి అందరికీ.
నమస్తే అండి.
ఇప్పుడు నాతో పాటు ఉన్నది లక్ష్మారెడ్డి గారు, మన రెండు చింతల గ్రామం చెందిన మన గుంటూరు జిల్లాకి సంబంధించిన రైతు, నర్సరీ రైతు. మొట్టమొదటిసారిగా తను ఇప్పటివరకు మాత్రము మిర్చి వేసింది మామూలుగా ఓపెన్ కల్టివేషన్ వేశారు. ఇప్పుడు ఏంటంటే మాత్రం సాగు చేసేది వేరే రైతులను చూసి తను కూడా ప్రోత్సాహపడి ఈసారి మనం నెట్ హౌస్లో వేద్దాము అని చెప్పి ఈసారి మన మిర్చి పంటకి మొట్టమొదటిసారిగా మన గ్రామం నుంచి లక్ష్మారెడ్డి గారు మన V5 Garware shade net వాడుతూ తను ఒకసారి అనుభవం తెలుసుకుందాం. లక్ష్మారెడ్డి గారి దగ్గర, లక్ష్మారెడ్డి గారు, ఇప్పుడు మీరు మొట్టమొదటిసారి మీరు వేశారు, మీరు దేనికైనా వేద్దాం అనుకున్నారు మొట్టమొదటిసారి?
గార్వర్ కంపెనీ వేస్తే క్వాలిటీ వస్తుంది మొక్క, పెరుగుదల పెంపు బాగుంటుందని
అంటే ఈసారి నెట్ ఎందుకు వేద్దాం అనుకున్నారు? పోయిన సంవత్సరాలు అన్నీ మీరు నెట్ వేయలేదు, ఈ సంవత్సరం ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
వేయలేదు. ఏమో ఆలోచన అందరు పెడుతున్నారు, మనం పెట్టాలనుకున్నాం, అందరు పెడతాం.
అందరు పెడుతున్నాం అంటే అందరు పెడుతున్నా అంటే ఏదో లాభం పొందే కదా పెండు అంటారు.
అదే అదే అదేగా.
మరి ఈసారి ఎట్లుంది మరి
ఈసారి నెక్స్ట్ జరిగితే కదా తెలిసేది.
నెట్? కానీ ఈ నెట్ గురించి మీకు ఎవరు చెప్పారు మన గర్వారే షేడ్ నెట్?
తోటి వేసిన నర్సరీ వాళ్ళు గార్వర్ కంపెనీ బాగుంటుంది, అందులో వచ్చే క్వాలిటీ మొక్క బాగుంటుంది అంటే.
అచ్చా, ఓకే. ఇంకేం చెప్పారు మీకు? వాళ్ళు ఎటువంటి లాభాలు పొందారంట?
లాభం అంటే లాభ నష్టాలు చెప్తారులే కానీ క్వాలిటీ బాగుంటుంది ఇందులో ఈ నెట్టు అని
వాళ్ళు లాభం పొందారు కాబట్టి మీకు చెప్పారు క్వాలిటీగా ఉంటుందని చెప్పి.
చెప్పారు. క్వాలిటీ ఉంటుంది, అన్నిటి మీద ఒక 2 సంవత్సరాలు అదనంగా ఉంటుంది, ఇది స్ట్రాంగ్గా ఉంటుంది మొక్క అంటే.
మొక్క గురించి ఏమని చెప్పారా? దాని పెరుగుదల గురించి
కొంచెం తేడా ఉంటుంది అందులో దానికి దీనికి క్వాలిటీ కొంచెం క్వాలిటీగా ఉంటుంది మొక్క అని.
అంటే ఏ విధంగా క్వాలిటీ మంచిగా ఉంటుంది అంటారు?
క్వాలిటీ అంటే మరి కొన్ని ఎండ సూర్యదర్శనం అవి ఎక్కువ పడ్డప్పుడు అవి కొంచెం మొక్క నాచుకూడదు, ఇదైతే కొద్ది క్వాలిటీగా ఉంటుంది అంటే.
క్వాలిటీ కూడా. సరే, మొట్టమొదటి ధన్యవాదాలండి మా గర్వారే నా తరఫు నుంచి.
నమస్కారం.
సరేనా, మీకు ఈ సంవత్సరం మంచి ఆదాయం రావాలి, మంచి మొక్క కూడా పంటకాలం కూడా అంత మంచిగా ఉండి పంట కూడా మంచి మీకు దిగుబడి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు వేసేది మొత్తం ఎన్ని ఎకరాలండి?
3 ఎకరాలు.
3 ఎకరాలా? ఒకసారి అది చూపెట్టి. ఇదొక బిట్టు, ఇప్పుడు చూసేది అటు అవతల వైపుది ఒక బిట్టు, మొత్తం 3 ఎకరాలు.
అదొక బిట్టు, బిట్టు ఇదొక బిట్టు, 3 ఎకరాలు
సో ఇప్పుడు ఈ 3 ఎకరాలు మీరు వేసింది మన, ఇప్పుడు ఈ 3 ఎకరాల్లో కూడా ఉన్నది మొత్తం మన ఏ నెట్ వేసారు? ఇది గర్వారేదే వేసారు అయితే.
మొత్తం గారవారే. మొత్తం గారవారే, సైడ్ కూడా గారవారే, మొత్తం అదే.
మరి సైడ్కి వేసేది? సైడ్ కూడా గర్వారేనే. మీకు ఇచ్చిన ఫ్యాబ్రికేటర్ ఎవరండి?
మురళీకృష్ణ గారు అని.
మురళీకృష్ణ గారు, మోక్ష సాయి అని మురళీకృష్ణ గారు.
మురళీ
సరే, మీతో పాటు ఇంకా వేరే రైతులు ఎవరు ఉన్నారు పక్కన వేసిన వాళ్ళు?
పక్కన వేసిన వాళ్ళు జోజిరెడ్డి, తుమ్మా జోజిరెడ్డి ఉండు, ఇదివరకు బహుశా వేసిన వాళ్ళు గతంలో వేసిన బాగుంటుంది అంటే ఆయన చెప్పిందని మేము వేసాం.
గర్వారే వేసిన వాళ్ళు పేరేంటన్నారు?
తుమ్మా జోజిరెడ్డి
తుమ్మా జోజిరెడ్డి గారు మీకు చెప్పినందుకు బాగుందని చెప్పి చెప్పినందుకు మీరు ఈసారి గర్వారేనే ఖచ్చితంగా కావాలని చెప్పి
చెప్పాడు బాగుందని చెప్తే. అది కాక నారు కూడా గతంలో మేము ఆ నర్సరీలోనే తెచ్చుకునేది, ఆ నెట్లోనే బాగుంటుందని ఆయన కాడ నారు తెచ్చుకుంటాం.
ఆ నర్సరీ నుంచి మీరు తెచ్చుకున్నారు.
ఇది బాగుంటుందంటే ఇది
సో ఇంకొకసారి అండి ధన్యవాదాలు మా గర్వారిని ఆదరించినందుకు.
ధన్యవాదాలు.
మీకు మంచి దిగుబడి రావాలి. వచ్చే సంవత్సరం మళ్ళీ మీరు ఇంకేమన్నా ఎకరాలు ఏమన్నా పెంచుదాం అనుకుంటారా మీరు?
అదే మిగతా ఉంది కదండి, ఆ 2 ఎకరాలు అదే వేద్దాం అనుకుంటున్నాం.
అది కూడా ఏది మన నర్సరీ ఈసారి మంచిగా వస్తే కాలం కనుక కాలం అనుకోవాలి అనుకూలిస్తే మాత్రం మీరు ఈసారి కూడా అదే వేస్తారు.
చూద్దాం. మంచిగా వస్తే ముందుకి ఇదే అనుకోనిస్తే ఈసారి కూడా అదే వేద్దాం. గర్వారే
ఎంత ఖర్చు అయింది మీకు ఇది మొత్తం వేయడానికి ఒక ఎకరానికి?
ఎకరానికి వచ్చే కల్లా మరి అయిద్దండి 12 లక్షలు చిల్లరేమో ఆయనకి కాంట్రాక్ట్.
12 లక్షలు. సబ్సిడీ ఏమైనా వస్తుందా మరి మీకు దాంట్లో?
సబ్సిడీ అంటే మరి గవర్నమెంట్ ఇప్పుడు ఎలక్షన్లు కదా ఫామ్ అయినాక వస్తుంది అన్నారు.
ఎంత?
ఎంత వస్తుందో మరి గతంలో పెట్టిన వాళ్ళని అడగాలి మనం.
50% వరకు అట్లా.
ఏదో వస్తుంది అన్నారు కానీ పూర్తి డీటెయిల్ తెలియదు. ఏవో గారిని అడిగినాం, ఎలక్షన్లు కదా అయిపోనియండి, ఆ ప్రాసెస్ వచ్చినప్పుడు పెడదాం అన్నారు.
కానీ ఇప్పుడు మాత్రం మొత్తము మీరు పెట్టిన పెట్టుబడి అంతా మొత్తం మీరు మీ సొంతగానే పెట్టుకున్నారు, బ్యాంక్ లోన్ అదేం లేదనమాట.
ఓన్లీ మా సొంతంగానే పెట్టుకుంటున్నాం. ఏం లేదు బ్యాంకులోనే ఏం లేదు.
సరేనండి, ధన్యవాదాలు.
ఓకే
ఇందాక లక్ష్మారెడ్డి గారు చెప్పింది ఓ 2-3 లక్షణాలు చెప్పారు, అది ఇంకొకసారి మళ్ళీ నేను చెప్పబోతున్నాను. V5 shade net వల్ల, మన నర్సరీ షేడ్ నెట్ వల్ల లాభం ఏంటంటే మాత్రం మొట్టమొదటిగా ఏ షేడ్ నెట్ అయినా సరే సమాంతరంగా ఉండాలన్నమాట. మెష్ కానీ ఏదైనా సరే సమాంతరంగా ఉండాలి. ఇప్పుడు మీరు చూసినట్లయితే మాత్రము ఎక్కువ కాయలు అత్యధిక దిగుబడి. ఈ మొట్టమొదటి ఎట్లా వస్తుంది? సమాంతరమైన నెట్ ఉంటేనే మనకి ఎక్కువ కాయలు కానీ ఎక్కువ దిగుబడి మాత్రం మనకు వస్తుంది. దేనివల్ల అంటే ఇప్పుడు ఏదైతే షేడ్ నెట్ ఉంటుందో సమాంతరంగా ఉంటుంది కాబట్టి ఏదైతే ఎండ పడుతుందో అది కింద మొక్క వరకు వచ్చే వరకు 1 నుంచి 2 డిగ్రీలు ఉష్ణోగ్రత తక్కువ వస్తుంది కాబట్టి మన మొక్కకి అంత వేడి ఉండదు కాబట్టి సరిగ్గా కాయలు ఇంకా ఏవైతే మనకి కాయలు ఉంటాయో దిగుబడి ఉంటుందో మనకి పెరుగుతుంది అనమాట. అది మొట్టమొదటికి. అలాగే పంట కాలం పెరుగుదండి. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఏదైనా సరే మొక్క ఉన్నప్పుడు పెరిగినప్పుడే కదా కాయలు అనేవి వచ్చేటివి, పూలు అనేటివి అన్నీ ఎప్పుడు కాస్తాయి. సో పెరుగుదల అనేది చాలా ముఖ్యమైన అంశం అనమాట. మనకి V5 Garware shade నెట్లో అత్యధికమైన అంటే ఒక 4 తీసుకుంటే మనము ముఖ్యమైన లక్షణాలు ఇందాక లక్ష్మారెడ్డి గారు చెప్పినవి రెండే. ఏవైనా అంటే ఇంకేమైనా మీకు చెప్పారా మీ తోట రైతు?
చెప్పారండి, క్వాలిటీ ఉంటుంది, బాగుంటుంది.